ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలోని కరెంట్ ఆఫీస్ సెంటర్లోని నూతన మున్సిపల్ పార్కులో నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమంలో ఘనంగా నిర్వహించారు. అనంతరము నగర కమిషనర్ వైవో నందన్ అధ్యక్షతన జరిగిన బహిరంగ సమావేశంలో వాకర్స్ అసోసియేషన్ లీడర్ గుర్రం జాషువా గ్రంథాలయం వర్కింగ్ ప్రెసిడెంట్, విశ్రాంత సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎస్కే కాసిం మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి, విజన్ లీడర్ నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలన్నారు. ఈ పార్కుకు నన్ను ఇన్ఛార్జిగా కమిషనర్ నందన్ కుమార్ నియమించడము ఆనందంగా ఉందన్నారు. నేను నా తల్లి పేరు మస్తానమ్మ మరియు నా శ్రీమతి దివంగత హైమ పేరున మరో మొక్కను దత్తత తీసుకొని వాటి పెరుగుదలకు కృషి చేస్తానన్నారు. ప్రతి ఒక్కరూ ఇంటికొక మొక్కను నాటి పర్యావరణ పరిరక్షణకు దోహదపడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, నగర కమిషనర్ నందన్ కుమార్, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన కలెక్టర్ గారు ఈరోజు వినూత్నంగా, మామూలుగా మూడవ శనివారం మనము స్వచ్ఛాంధ్రప్రదేశ్ రకంగా మనం మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు దార్శనికుడు, విజనరీ నాయకుడు, ముఖ్యమంత్రి అయిన ఆయన ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈరోజు ప్రత్యేకంగా ఆక్సిజన్ ఇచ్చేది ఏరు చెట్లే. చెట్లు లేకపోతే మనం పాట్లు పడతాం ఎన్నో రకాలుగా. ఇలాంటి సమయాల్లో ఊరికి చెత్త చెదారం ఏరేసుకోకుండా చెట్లు నాటే కార్యక్రమం మన ఏరియాకు చే రావటం కూడా ఆయన ఎన్నో కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు. అలాగే మన రూరల్ ఎమ్మెల్యే వాళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు ఇద్దరు కృష్ణార్జునులాగా మనకెంతో సహాయం చేస్తున్నారు ఈ కార్యక్రమాలు ఈ ఏరియాకంతా కూడా. ఈరోజు చెట్లు నాటడం ఈజీ, దాన్ని కాపాడుకోవటం చాలా కష్టం. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఏరియాలో ఉండే వాళ్ళందరూ కూడా ఇప్పుడే అన్నారు, మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు మేము రామంటే సార్ అని. ఒక్కోసారి ఒక ఎవరు చెప్పినా సరే మనం రావాల్సిందే, చూడాల్సిందే, చేయాల్సిందే. ఈరోజు మనం అందరం కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన కలెక్టర్ గారికి ఎంతో రుణపడి ఉండాలా. ఎందుకంటే చెట్లు అనేది చాలా ఉపయోగకరం. ప్రతి ఒక్కరు కూడా ఖాళీ స్థలాల్లో కూడా ఎక్కడ కూడా ఖాళీ స్థలాలు ఉండకూడదు, అక్కడ చెట్లు నాటాలా, లేకపోతే పూల తోటలు నాటాలా. చెట్లు నాటితే నీడిస్తాయి, కూరగాయలు ఇస్తాయి. అలాగే పూల చెట్లు నాటితే పూలు ఉపయోగపడతాయి, పూజకు ఉపయోగపడతాయి కదా ఓ మహిళా మండలారా. అందువల్ల ఖాళీ స్థలాలు ఎలాగున్నా ఎక్కడున్నా సరే వదలబాకండి. అలాగే ఆ ఓనర్స్ని ఎక్కడున్నా సరే పట్టి పట్టుకొని వచ్చి కమిషనర్ గారు ఒప్పచెప్పంది కానీ ఖాళీ స్థలాలు బాగుపడవు. ఇళ్ల మధ్యలో ఉండే డ్రైనేజ్ అంతా కూడా పార్కులేక వదులుతున్నట్టుగా ఇప్పుడే మన వాళ్ళు రిపోర్ట్ చేశారు కమిషనర్ గారికి. ఇమీడియట్గా అటువంటి వాటి కూడా తీసుకునే దానికి మన కమిషనర్ గారు నందన గారు young and dynamic enthusiastic commissioner మనకు వచ్చారు. అలాగే మన కలెక్టర్ గారు కూడా మనకు ఎంతో చాలా సహాయకారిగా మాబోటి రిటైర్డ్ పెన్షనర్స్ అలాగే జాషువా గ్రంథాలయాలకు కూడా ఆయన ఎంతో తోడ్పాటునిస్తున్న ఈ సమయంలో మనందరికి కూడా మన ఇక్కడికి వారు చెప్పకుండానే మన ఏరియాకి వచ్చి ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేశాము ఈ పార్క్ కోసం.
గత సంవత్సరంలోనే శాంక్షన్ అయింది, అది మధ్యలో ఆగిపోయింది. ఇది కంప్లీట్ చేసి దీంట్లో సమస్త సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిందిగా రాష్ట్రంలోనే కాదు జిల్లాలోనే ఇది ఒక తలమానికంగా పార్కులాగా తయారు చేయగలరని ఆశిస్తూ మన అందరం కూడా వారు ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఈ పార్కుని కాపాడితే మన ధ్యేయం పచ్చదనం, పరిశుభ్రతే మన కార్యదక్షతగా భావిస్తూ అందరికీ శుభాభినందనలు, నమస్కారాలు. జై చంద్రబాబు నాయుడు, జై రూరల్ ఎమ్మెల్యే గిరిధర, అలాగే ప్రజల ధన్యవాదాలు. ఎంతటితో నా సా విన్నారు. నా రిటైర్డ్ పెన్షన్, నా age double seven, double engine government. ఒక ఇంజిన్ చెడిపోయినాక ఒక ఇంజిన్ పనిచేస్తుంది. ఈ డబల్ సెవెన్లో ఒక ఇంజినే ఉంది, అది పుట్టుకమంటే నేను ఎప్పుడో వెళ్ళిపోతాను. కానీ కానీ ఈ సమయంలో కలెక్టర్ గారు, కమిషనర్ గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు అక్కడ చెట్టు నాటేదానికి. నేను ఉన్నా లేకపోయినా ఆ చెట్టు నేను బతికున్నంత వరకు దాన్ని కాపాడుతా. మీరు కూడా ఈ చెట్లు అందరూ కూడా మనం అందరం ఒక్కొక్క చెట్టుని దత్తు తీసుకోవాలి, పెంచాలి. అలాంటప్పుడే మనం చెట్టు నాటే కార్యక్రమం సార్థకత చేకూర్చ అవుతాము. మన రూరల్ ఏరియానే రాష్ట్రంలోని తలమానికం మనం చూసాము. మూడు వందల ముప్పై తొమ్మిది పనులు మన రాష్ట్రంలోనే పేరు తెచ్చిన మన శ్రీధర్ గారి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ అందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు.
మీరేం పుట్టిక మనరు, మీరు బాగుంటారు, డబుల్ ఇంజిన్ సర్కారు బాగుంటుంది, ఒక ఇంజిన్ ఏం బాగుంటుంది, రెండు ఇంజిన్లు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ధన్యవాదాలు.